తెలుగు రాష్ట్రాల్లో ఆదివారం ఏపీకే ఫైల్స్ కలకలం రేగింది. ఆధార్తో పాటు ఇతర నో your customer వివరాలు అప్డేట్ చేసుకోని కారణంగా ఆదివారం రాత్రి నుంచి మీ బ్యాంక్ ఖాతా బ్లాక్ చేస్తున్నాం, వెంటనే క్రింద ఉన్న లింక్ను క్లిక్ చేసి వివరాలు అప్లోడ్ చేయండి అని తెలుగు రాష్ట్రాల్లో వేలాది మందికి ఒక్కసారిగా వాట్సాప్ గ్రూపులలో మెసేజ్లు వచ్చాయి. దాంతో కొంతమంది క్లిక్ చేసి సైబర్ నేరగాళ్లకి చిక్కగా, కొందరు అవగాహన ఉండడంతో మౌనంగా ఉండిపోయారు. ఎస్బీఐ ఖాతాలున్న చాలా మంది బ్లాక్ అవుతుందన్న భయంతో లింకుపై క్లిక్ చేశారు. ఆ క్షణం నుంచే వారి ఫోన్లు నేరగాళ్ల అధీనంలోకి వెళ్లాయి. ఆ వెంటనే సదరు ఫోన్లో ఉన్న ఇతర వాట్సాప్ గ్రూపుల్లోకి ఈ సందేశాన్ని పంపారు. ఇలా గంటల వ్యవధిలోనే వేలాది ఫోన్లకు వెళ్లాయి. దాంతో చిన్నపాటి గందరగోళ వాతావరణం నెలకొంది. పొరపాటుగా ఏపీకే ఫైల్స్ పై క్లిక్ చేస్తే మొదట ఇంటర్నెట్ డేటా ఆఫ్ చేసి సెట్టింగ్స్లోని యాప్స్లోకి వెళ్లి సదరు ఏపీకే యాప్ని అన్ఇన్స్టాల్ చేయాలి. బ్యాంకింగ్ యాప్లు, సామాజిక మాధ్యమాల అకౌంట్లు, ఈమెయిల్ అకౌంట్ పాస్వర్డ్లు వెంటనే మార్చాలి. ఫోన్లో ఇంకా అనుమానాస్పద యాక్టివిటీ కనిపిస్తే డేటా బ్యాకప్ తీసుకుని ఫ్యాక్టరీ రీసెట్ చేయడం మంచిది. ఏదైనా మోసపోయినట్టు గ్రహిస్తే వెంటనే బ్యాంకు ఖాతా స్తంభింపచేయాలి. 1930కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలి.